హాయ్ హలో నమస్తే, నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే మన వీడియో ఒక గిరిజన పల్లె, చాలా అందంగా ఉన్న ఒక పల్లెనైతే చూద్దామండి. అక్కడ ప్రజలు ఏం చేస్తున్నారు, ఏమేం పండిస్తారు, ఎలా ఉంటారు అనేది ఈరోజు మన వీడియో అండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం అల్లూరి జిల్లా మారేడుమిల్లి మండలం వైరావరం మండలానికి మధ్యలో ఉన్నటువంటి దుంపవలస అనే ఒక చిన్న గిరిజన గ్రామాన్ని అయితే చూస్తున్నామండి. మరి ఆ గ్రామానికి వెళ్ళాలంటే ఈ దారి గుండానే మనం వెళ్ళాలి, మారేడుమిల్లి దాటి వెళ్ళాలి. అయితే మనం మారేడుమిల్లి దాటి వెళ్ళే దారిలో చాలామంది మనకి మధ్యలో కనిపించారు. ఎందుకంటే గంగాలమ్మ జాతర కొన్ని రోజుల్లో జరగబోతుందండి. ఈ గంగాలమ్మ జాతర అంటే ఈ గిరిజన ప్రజలకి చాలా ప్రత్యేకమండి. ఆ పండగ జరిగిందే వీళ్ళు ఏది కూడా ముట్టుకోరు, మామిడికాయని అసలే ముట్టుకోరండి. అదేంటో చూద్దాం మరి. ఏం పండుగ?
గంగల వాలగుడి పైకి.
ఏ ఊరు? పైకా? ఏ ఊరు? ఏ ఊరు?
వాలగుడి.
బాలగూడమా? ఎన్ని నెలలు అంట? ఎన్ని పండగ? దుంపవలస ఎలాగెళ్ళాలి?
గాలినేలే.
ఇంకా వెళ్ళాలా? పోతవరం సంత అంట కదా ఈరోజు. పోతవరం పెద్దదైనా సంత?
పెద్దయ్యమ్మా.
ఎంత దూరం వెళ్ళినా రావట్లేదు. ఈ రోడ్డేమో ఇలాగ ఉంది.
రోడ్డు బాగలేదమ్మా.
మీ ఊరు వెళ్ళాలంటే ఎలాగా? మీ ఊరు
అలాగ రా ఇంటి పైకి పైకి.
పైకి వెళ్ళాలా? ఏ ఊరు అన్నారు?
వాలగుడి.
బాలగూడమా? సరే సరే.
పిల్లలు ఉన్నారు.
ఏ ఊర్రా అది?
వస్తే 100 రూపాయలు ఇస్తాను అన్నావా లేదా?
ఏ ఊర్రా? బాలగూడమా? మరి అక్కడ కూడా ఆపారుగా. దుంపవలస ఎక్కడ? ఈ గిరిజన గూడెం అయితే చాలా అందంగా ఉంటుందండి. కొండల మధ్యలో ఉంటుంది ఈ గ్రామము. అలాగే ఈ గ్రామంలో నివసించే వారు అందరూ కూడా కొండరెడ్డి గిరిజన కుటుంబీకులేనండి మొత్తం కూడా. అయితే వీళ్ళందరూ కూడా అడవి తల్లినే నమ్ముకొని ఉన్నారు. కొండల్నే వాటి పొలాలుగా చేసుకొని వాటి మీదే వీళ్ళు ఫలసాయం అనేది పొందుతున్నారండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తున్న మామిడికాయలను అయితే ఎవ్వరు కూడా కోయలేదు, ఇప్పుడు వరకు కోయలేదంటండి. ఇప్పుడు మార్చి, ఏప్రిల్, మే నెలలో 3వ తారీఖున గంగాలమ్మ జాతర జరిగిన తర్వాత రోజు నుంచి ఈ మామిడికాయలు అయితే కోసుకుని తినడం అయితే జరుగుతుందండి. అంతవరకు మామిడికాయని ముట్టరట.
ఏ ఊరన్నా ఇలా వెళ్తున్నారు?
నాకు సాంగ్ ఉందండి.
పాంగుందా? నడిచి వెళ్ళడమనా?
నడిచి షార్ట్ కట్ దగ్గర.
అందరూ ఇటు వెళ్ళాలి. ఇప్పుడు ఎంత దూరం ఉంటుంది?
అంటే ఒక కిలోమీటర్ ఉంటుంది. కిలోమీటర్ తక్కువ ఉంటుంది లేండి, తక్కువ ఉంటుంది.
కిలోమీటర్ నడిచేస్తారా? అబ్బో, అందరూ నడిచి వెళ్ళిపోవడమేనా?
నడిచెళ్ళాలి.
అందరూనే?
ఏం చేస్తాం మరి, మగ్గాలు వాగలు తప్ప.
ఆహా.
మీరేరండి?
మాదా
వచ్చారండి.
కొన్నారా మిరపకాయలు?
మిరపకాయలు కొన్నాను మరి.
ఏ చూపించండి. మిరపకాయలేనా? ఏంటి మిరపకాయలా?
మిరపకాయలు ఎండు మిరపకాయలు ఎక్కడ మనం అలాగే సంతాకి వెళ్ళాయి కొనాలి, కొని తెచ్చేవాలి.
ఎక్కడ కొన్నారు? ఆహా, సంతకెళ్ళి కొని తెచ్చుకున్నారా? ఆహా, నడిచి వెళ్ళడం ఇప్పుడు అమ్మా?
నడిచి వెళ్ళాలి ఇక.
ఇంకా దారంటే తాగి తాగి వెళ్తారా?
తాగలాగా ఇదే ఒకటి డబ్బు లేకపోతే మరి అంబలి నీళ్ళు కూడా
అమ్మలు తెచ్చుకున్నారా?
అంబలి తీసుకురావడం లేదు, అవి కూడా ఉండాలి కదా ముఖ్యంగా.
లేదు కదా. ఎంత దూరం అమ్మా ఇప్పుడు? ఎంత దూరం వెళ్ళాలి?
ఒక కిలోమీటర్ దూరమే ఇక్కడి నుంచి అక్కడికి
పర్లేదా, నడిచేస్తారా?
నడిచి వెళ్తాం. మరి బరువు ఉన్నాయి ఇక, ఏం చేస్తాం మరి అలాగైతే.
మరి బరువు ఉన్నట్టు కొంత బస్తాలు అయ్యింది
అలవాట అంటగా.
అలవాటే.
నెత్తి పెట్టుకుని పోవాలి ఇక, నెత్తి పెట్టుకుని వెళ్ళాలి, భుజన పెట్టుకుని వెళ్ళాలి.
గిన్నె కొన్నారా? గిన్నెలు కొన్నారా? ఆహా, ఎంత తీసుకున్నాడమ్మా గిన్నెలు?
ఎక్కువ రేట్ అమ్మా, ఒక్కోటి 200.
అబ్బా, ఎక్కువ రేటే.
200, 250
కాదు, ఇప్పుడు ఎప్పుడు నడిచి వెళ్తారు? ఎప్పటికి ఇంటికి వెళ్ళి వంట చేసుకుంటారు?
వెళ్తామండి ఇక. కాలువ 2 కాలువలు దాటవాలి ఇక.
అలాగా కాళ్ళు రెండు తట్టాలా?
పాము ఉంది అది, ఈ దుంపాల్చ, ఈ దుంపాల్చ గ్రామం పాము ఉంది.
పాముగుంది.
ఈ వీధులు ఇలా ఉన్నాయి. ఇది గోపురకోట ఒకటి ఉన్నది, అది అవతలతో ఒక పావుగొంది ఒకటి ఉన్నది, అటు అటు ఒకటి
అందరూ నడిచి వెళ్ళాలి ఇటు. బండి గట్ట వెళ్ళదా?
వెళ్తీగానే అలా వెళ్తుంది అంటే ఎలా ఉన్నది రూటు.
వెళ్తి జీప్ వెళ్తి అలా వెళ్తి
అలా వెళ్తే మేము నడిచి వెళ్తే దూరం అంటే, ఇలాగ వెళ్తే దగ్గర.
దగ్గర దగ్గర అయితే 2 కాళ్ళు దాటవాలి,
ఆహా ఆహా.
2 కాళ్ళు దాటాలి. ఇలా వెళ్తాం,
ఇంకా అందరూ నడిచి వెళ్ళిపోతారు ఇంకా అలాగే.
నడిచి వెళ్తుంటాం.
బస్తాలు బియ్యం కొన్నారా?
బియ్యం అండి
బియ్యమేనా? రేషన్ బియ్యమా కొన్నారా?
కొన్నామండి.
కొన్ననే సంతగడ
ఇవన్నీ మోసుకుని వెళ్ళాలంటే భారమే కదా.
ఆరమిగా ఏం చేస్తాం మరిగా.
అలవాట అంటే
మరి ఇది పుట్టకొచ్చానికే కదా మరి అన్ని కట్టలు పడ్డానా.
అలవాటే అంతేలే.
ఇప్పుడు ఉపత పని కూలి చేస్తున్నాం. ఉపత పని కూలి చేస్తే ఇప్పుడు ఈ ఈ ఈ టైంకి మన బియ్యం నూకలు కొనుక్కొని తినడానికి కూడా రాకపోతున్నాయి, కట్టమే రాకపోతున్నాయి.
అవును, వారానికి రావట్లేదు కదా.
ఏం చేస్తాం మరి, ఎవరి దగ్గర అప్పు తప్పపడి ఈ పుట్టక లేకపోతే గట్టిగా పని చేస్తామా మరి? అమ్మల్ని కావాలి అంత.
ఏం కొన్నారు చెల్లి? ఏం కొన్నారు?
కూరగాయలు అంటిగా ఉల్లిపాయలు, ఉరకాయలు, దంతాలుగా
కూరగాయలే. చేపలు మాంసం ఏం కొనలేదా?
వంకాయలు ఎన్ని చేపలు తిందామన్నా పర్లు ఎక్కువ అయిపోతున్నాయి.
వంకాయలు.
అవును, రేటు కూడా ఎక్కువ ఉన్నాయి కదా. వారం వారం వెళ్తారా? వారం వారం వెళ్తారా సంతకి?
అవసరము ఏమైనా
సొమ్ములతే వరం వెళ్తామండి, సొమ్ములు
సొమ్ములు ఉంటేనా?
కొనుక్కోవాలంటే
లేకపోతే మరి, సొమ్ములు లేకపోతే అక్కడ వెళ్ళేసి మళ్ళీ అక్కడ చూసుకుంటే మరి వస్తే మనకి ఏది దొరుకుతుంది, ఎవరిస్తారు?
అవును, ఎవరిస్తారు?
100.
మీ వైపు ఏమేమి పంటలు పండుతాయండి?
మా పక్కనవా?
ఉమ్,
మా పక్కన కొండకాదులు పండుతాయి, మినుము పడుతుంది, గొచ్చకాదులు మా అంటే ఎరువు చోటు కాడంటే గొచ్చకాదులు పడతాయి.
ఉమ్, ఉమ్, ఉహు, ఉమ్, ఉమ్, ఉమ్.
గొచ్చికుళ్ళు ఇంతు కదా ఇంత
వేస్తారా ఈ సంవత్సరం?
వేసినా కానీ చోటు బాగుంటేనే
వర్షం లేకుండా పాడైపోయాయి ఆంటీ.
ఉమ్, ఉమ్,
వత్తి. మళ్ళీ వర్షం ఆ టైంకి వర్షం గట్టిగా పడకూడదు.
ఉమ్,
పడితే పండే టైంకి వర్షం పడితే బాగుండదు. ఇక పిక్కే మొత్తం కుళ్ళిపోతుంది, రేటు తక్కువ అయిపోతుంది.
ఉహు, ఉమ్, ఉహు.
లేదు.
ఎక్కడి నుంచి తెచ్చుకుంటారమ్మ నీళ్ళు? కుళాయి దగ్గర నుంచా? కుళాయి ఉందా? ఇంటికి లేదా? ఇంటింటికి లేదా?
ఇంటింటికి లేదు, ఇంకా అక్కడ ఇప్పితే కానీ ఇంటింటికి రాదు.
ఉహుం.
అది కరెంట్ ఉంటేనే నీరు అంటే, లేకుంటే లేదు, మాకు నీరు రాదు.
కరెంట్ ఉంటేనే ఉంటుందా, లేకపోతే ఉండదా?
కరెంట్ ఉంటేనే ఉండదు. చాలా దూరం వెళ్ళేవాళ్ళు ఇంకా కావాలి.
ఆహా. అయ్యో. గ్రామంలో అయితే చిన్న చిన్న ఇల్లు ఉన్నాయండి. చాలా అందంగా ఉన్నాయి. అలాగే గ్రామంలో ప్రజలు కూడా వాళ్ళ ఇళ్ళని చాలా నీట్‌గా పెట్టుకున్నారు. భలే అనిపిస్తుంది ఊరు చూస్తుంటే. అలాగే మనం వెళ్ళిన టైంకి అయితే సాయంత్రం అయిందండి. 5 అయింది. ఆ టైంలో అయితే అక్కడ మబ్బులు పట్టి గాలి కూడా వేస్తుందండి. చాలా మంచి గాలి, చాలా స్వేచ్ఛగా స్వచ్ఛంగా ఉంది గాలి అయితే. మీకు ముందు కొంచెం మాట్లాడుతున్నప్పుడు మీకు ఒక కూత వినిపించింది కదా, అదేనండి అడవి నెమలి. నెమలి కూతలు అయితే చాలా బాగా వినిపిస్తున్నాయి ఇక్కడికి. నెమళ్ళు అయితే ఊర్లోకే వచ్చి వెళ్తున్నాయండి. భలే అనిపిస్తుంది. దాన్ని చూడాలనుకున్నాను కానీ కనిపించలేదు. కనిపించినా కూడా మనం వీడియోలో చూపించకూడదేమో అనుకుని కొంచెం నేను ఆ బిట్ని పెట్టడం మానేశాను. ఊరైతే ఎంత బాగుందో చూస్తున్నారు కదా. ఒక గిరిజన గూడెం అండి. అందమైన గిరిజన గూడెం, చాలా బాగుంది. కొండ మీద ఒక చిన్న కాలువ వస్తుంది. ఆ కాలువ దగ్గరికి వెళ్ళి గిన్నెలు బట్టలు అన్నీ ఉతుక్కుంటారంట.
ఎక్కడుంది నాన్నగారు కాలువ? ఆహా! కొండ దగ్గరికి ఉంది.
కొండ దగ్గర.
ఆహా! పళ్ళకున్నారు ఇంకా అలాగా పడుకున్నారా? ఆహా! భోజనం చేస్తారండి? భోజనం చేస్తారా? ఎండకి అలా పడుకున్నారా? గాలేస్తుంది, వర్షం వచ్చేలా ఉంది.
వర్షం వస్తుంది కానీ.
ఏం పంటలు ఇంకా వంద చేను కందులు, ఇంకా చామ చోడే అవే.
ఆ! హ్మ్. హుహు. ఏమేసారు నాన్నగారు? ఏమన్నా వేసారా మీరు?
ఆ?
వేసారా మీరు?
ఏంటివి?
ఈ సంవత్సరం ఏమైనా వేసారా?
లేదండి, వేయలేదు ఈ సంవత్సరం.
వేయలేదా?
వేయలేదు.
హుహు.
చేతగాంది కళ్ళు కళ్ళు ఒక్కొక్క
కనిపించట్లేదా? ఆహా! మరే చూపించుకోలేదా హాస్పిటల్కి?
హాస్పిటల్ చూపించుకుంటే కన్ను, ఒక్క కన్ను చేసి చేశారు.
చేశారా?
ఈ కన్ను అంతా ఇప్పుడు ఈ కన్ను ఉన్నది.
ఆ! ఇంకోటి చేయించుకోవాలి. ఒకసారి మళ్ళీ వెళ్ళలేకపోయారా హాస్పిటల్కి?
వెళ్ళడం లేదు ఇంకా.
ఎక్కడికి వెళ్ళాలి హాస్పిటల్కి వెళ్ళాలంటే?
అసలు రాజమండ్రి వెళ్తుంది.
రాజమండ్రి చాలా దూరం కదా.
చాలా దూరం.
హ్మ్.
ఖర్చులు లేక వెళ్ళలేదు.
హ్మ్. హుహు. చోడవరంలోని రామకృష్ణ మిషన్లో ఫ్రీగా చేస్తారు నాన్నగారు. మరి అక్కడికి వెళ్ళొచ్చు కదా ఒకసారి.
తీసి మోసేవారే లేరు.
తీసి మోసేవారు లేరా?
లేరు.
అయ్యో, ఎవరు లేరా? బిడ్డలు లేరా?
ఉన్నారు కానీ వాళ్ళు తీసి మాకున్నారు.
హుహు. పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
అమ్ముందా? అమ్మ
అమ్మ కూడా ఉంది.
ఉందా? ఏరు ఎక్కడికి వెళ్ళారు? ఎవరు కనిపించట్లేదు.
ఈ సంతకెళ్ళారు.
సంతకి వెళ్ళారా?
సంతకెళ్ళారు అందరు.
మబ్బేస్తుంది, వర్షం వచ్చేలా ఉంది ఈరోజు.
వర్షమే వస్తుంది.
ఎండ ఇప్పుడు దాకా ఎండ ఉంది బాగా.
బాగా ఉంది ఎండ
ఈ సంవత్సరం ఏం చేయలేదా చేయను మీరు?
లేదండి, చెయ్యలేదు.
ఇంకేం చేయలేదా? ఇంకేమేం పండిస్తారు? ఏమేం దొరుకుతుంది ఎండాకాలంలో? ఏం చేస్తూ ఉంటారు?
ఎండాకాలం ఇంకా ఏం చేయం, ఇంకా పళ్ళకి ఇక ఎప్పుడంతే. ఇక వర్షాలు పడ్డావో పల్నాడికి ఇక దుక్కులు చేస్తారు, దుక్కులు చేసేవారు.
వర్షాలు పడితే?
వర్షాలు పడితే
ఇంక ఎండాకాలం అంతా ఖాళీయేనా?
ఖాళీగా ఇక.
ఖాళీగా ఉండవే అంటే జనవరి వరకు కష్టపడి ఇప్పుడు ఖాళీగా ఉంటారా?
ఖాళీగా ఉంటాం.
కరెంట్ అది ఉంటుందా నాన్నగారు ఇక్కడ?
ఉంటుంది.
కరెంట్ ఉంటుందా? ఇంకేం చేస్తూ ఉంటారు? అన్న ఎందుకోసారు?
ఏంటండి?
ఎందుకోసారు అయ్యి చిన్నకాయలు అయ్యి ఇగోసారి ఎందాక నుంచి ఇయ్యే బాగున్నాయి.
చిన్నకాయలు ఎంతండి ఇంకా అదే ఇంకా ముదురుతాయండి.
ఇంకా ఇయ్యి ఇంకా ముదురుతాయా?
ఇంత ఇంత కాయలు అవుతాయి.
ఆహా, చిన్నకాయలు కోసుకున్నారు ఇప్పుడు కూరకని.
కూరకి.
ఏ ఇంకా కోసారేమో చాలా కాయలు. ఓహో, ఆంటీ తెస్తున్నారా?
లేదు, ఒక రెండు.
ఓకే. తెస్తున్నారా ములంకాయలా?
ములంకాయలు.
ఆహా, ఇప్పుడు అందరూ నడిచి వెళ్ళాలా?
ములంకాయలు తీసుకు నడిచి మరీ వెళ్ళాలి.
అందరూ సాయంత్రం కూర వండుతారా?
అందరం వండుకుంటాం.
ఏం కొనలే సంతలో?
కొనుక్కుంటాం, పప్పులు అన్నీ కూరగాయలు.
పప్పులు
మీరేం కొన్నారా? మాసం కొన్నారు డాడీ.
మాసం కొన్నాం. అవునండి.
ఏ మాసం? కోడి మాసమా?
కోడి మాసం.
వచ్చానా సాయంత్రం భోజనానికి?
మీ ఇష్టం.
అలాగే సరే, జాగ్రత్తగా వెళ్ళండి.
అవును.
ఈ గ్రామంలో చాలా రకాల పప్పులు అనేవి పండిస్తారండి. ఈ పప్పులు పండించి వాటిని అమ్ముకొని వాళ్ళు ఎండాకాలంలో వాటి నుంచి వచ్చిన డబ్బుతోనే వీళ్ళు జీవనం సాగిస్తారండి. ఈ ఊర్లో అయితే చాలామంది వ్యవసాయదారులేనండి. చూస్తున్నారు కదా, గ్రామం కూడా చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. కొండలు అటు ఇటు చుట్టూ వైపులో కూడా కొండలే ఉన్నాయండి. కొండల మధ్యలో ఒక అందమైన గ్రామం అండి. చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ జనాలందరూ కూడా ఈ దుంపవలస గ్రామాన్ని దాటుకొని పక్క గ్రామంలోకి వెళ్ళవలసిన వాళ్ళండి. దుంపవలస గ్రామం పక్కనే ఒక సంత జరుగుతుంది. అక్కడికే సంతలోని సంత చేసుకొని వాళ్ళందరూ కూడా సగం దూరం నడిచి అక్కడ సేద తీరుతున్నారండి. తెచ్చుకున్నవన్నీ తాగి అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. వ్యవసాయం ఏం చేస్తున్నారా? చేశారా?
వ్యవసాయం ఈ సంవత్సరం మేము చేయలేదు.
అసలు ఏం పండిస్తారు?
ఏటి పండితే ఇక అదే కొండ సామాలు, బుగ్గి సామాలు వెళ్తారు. సామాలు, సోడ్లు, తీవ్రేలు, మినుములు అలాంటివే ఇక కొండ కందులు గరువుల కాడ వేసుకుంటే అవే.
ఇంతకు ముందులా పండట్లేదా?
లేవండి ఇప్పుడు బాగా గరక పట్టిపోయి కదా, ఇక్కడ ఏం పడితే అదే కదా.
పండట్లేదా? కోతులు పెడుతుందా? కోతులు పెడదా? కోతులు
కోతలు కొండగడల్లా అక్కడ బోలెడు తిని వెత్తి అవంతా
తినేస్తున్నాయా? కాసుకోవడమే ఇంకా.
కాసుకోవడమే.
ఈ సంవత్సరం ఏం వేశారు మీరు?
అచ్చా లేదు, వేయలేదు.
మీరు అస్సలు వేయలేదా?
ఒంటికి బాగలేక ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం వేస్తారా కానీ ఈ సంవత్సరం వాదిలు వేత్తి ఇంకా భూమి కాడ పని లేదు చేస్తలే.
అయ్యా అయ్యయ్యా, ఆహా, ఒంట్లో బాగోక. ఏంటి ఏమైంది? హెల్త్ ప్రాబ్లమా?
ఎవరు నీరసమండి.
నీరసమే. ఇంత దూరాన్ని ఉందా కాలువ? కొండ దగ్గర ఉందేట్రా కాలువ? భలేగా కొండగట్టునుందా? గిన్నెలన్నీ ఇక్కడ కడిగేసుకుంటారా?
అవునండి.
చక్కగా ఉందా కాలువ? బట్టలు కూడా ఇక్కడ ఉతుకుతారా?
ఉంటారండి.
బట్టలు ఉతికేసుకొని గిన్నెలు కడిగేసుకొని వెళ్ళిపోతారా?
అవునండి.
ఎప్పుడు వస్తానుంటాయి నీళ్ళు?
వస్తే ఒక్కొక్కప్పుడు ఇంకిపోతుంది.
ఆరిపోతాయా? ఇంకిపోతాయా?
రాళ్ళు కూడా పెట్టున్నాయట్రా, మంట పెట్టుకుని నీళ్ళు కూడా కాగబెట్టుకుంటారు ఇక్కడ. ఆహా, నీళ్ళు కాగబెట్టుకొని స్నానం చేసి వెళ్తారు ఇక్కడికి. బాయ్సా లేడీసే?
లేడీస్
ఆహా, ఎవరు రారు ఇక్కడికి ఇంకైతే.
వస్తారు.
జెంట్స్ లేడీస్ బాయ్స్ ఎవరు రారేమో.
వాళ్ళు సాయంత్రం పూట వస్తారు.
సాయంత్రం వస్తారా? ఇంకా కొంచెం లేట్ అవుతుందా?
అవును.
చెల్లి
అవునండి.
కొండకెళ్ళి వస్తున్నారా? ఊరైతే ఎంత బాగుందో చూడండి, చూడడానికి ఎంత అందంగా కనిపిస్తుందో. కొండల మధ్యలో ఉంది ఊరు. మరి మీకు ఈ ఊరైతే నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ సీతు.